నాయకత్వం, జైశ్రీ యొక్క నాయకత్వం.
వర్ధిల్లాలి.
జయశ్రీ అక్క నాయకత్వం, జై బీసీ, బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం.
జై వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతా నాగరాజు నేను ఈ రోజున తిరుపతిలో ఇరవై తొమ్మిదవ తారీఖున ముప్పై మూడు శాతం మీద చట్టసభల్లో మహిళలకు వాటా ఇవ్వాలనే దాని మీద మన మహిళా అధ్యక్షురాలైనటువంటి జయశ్రీరక్క గారి నాయకత్వంలో ఆ తిరుపతిలో ఆర్టీఓ కార్యాలయం ఎదురుగా నిరాహార దీక్ష పెట్టడం జరిగింది. పది గంటల నుంచి ఐదు గంటల వరకు ఆ కార్యక్రమం అక్కడ జరగబోతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు కావచ్చు, యువత కావచ్చు, యువకులు కావచ్చు, బీసీ ఉద్యోగస్తులు కావచ్చు, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన అవసరం ప్రతి ఒక్క బీసీ బాంధవునికి ఉంది. ఏదేమైనప్పటికి కూడా ఈ రోజున మనం ముప్పై మూడు శాతం విషయమే కాకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మనకు బీసీ రక్షణ చట్టం ఇస్తామన్నారు. ఇంతవరకు కూడా మనకు బీసీ రక్షణ చట్టం కూడా ఇవ్వలేదు. మరి బీసీ కమిటీలో ఇద్దరు మంత్రులు కూడా మన జిల్లా వాళ్ళే ఉన్నారు. ఇంతవరకు వాళ్ళు దాని మీద మాట్లాడింది లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే బీసీలకు రావాల్సినటువంటి హక్కులు చాలా ఉన్నాయి. కాబట్టి మనం ముప్పై మూడు శాతం జయశ్రీరేఖ నాయకత్వంలో మొట్టమొదటిసారిగా తిరుపతి ప్రాంతంలో మనము నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమం కానీ ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసే అవకాశం అవసరం మనకు ఏర్పడింది. తెలంగాణ విషయంలో కులగణన చేసే నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. ఇంతవరకు కూడా మన రాష్ట్రంలో ఇంకా కొద్ది నెలల్లో మనకు కూడా స్థానిక సంస్థ ఎన్నికలు వస్తాయి. స్థానిక సంస్థ ఎన్నికలు జరపాలంటే మనకు కూడా ఈ ప్రాంతంలో ఖచ్చితంగా కులగణన చేసి స్థానిక సంస్థ ఎన్నికల్లో మా మేమెంతో మాకంత వాటా ఇచ్చి మా ఎన్నికలకు వెళ్ళవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మా బీసీ మంత్రులు బీసీ రక్షణ చట్టం కావచ్చు, కులగణన చేసి స్థానిక సంస్థ ఎన్నికల్లో మా వాటా మాకు ఇవ్వకపోతే ఫస్ట్ మా బీసీ మంత్రుల మీద మేము ఉద్యమాన్ని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి బీసీ సోదరులారా, తిరుపతిలో జరగబోతున్నటువంటి మహిళ మన జయశ్రీరేఖ నాయకత్వాన్ని ముప్పై మూడు శాతం చట్టంలో మన బీసీ మహిళలు కూడా ఖచ్చితంగా వాటా ఇవ్వాలి. వాటా ఇవ్వకపోతే బీసీ మొత్తం ఆ యొక్క పార చట్టంలో అందరూ కూడా ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి మహిళలే ఉంటారు. కానీ మన బీసీ మహిళలు ఎక్కడా ఉంటారు. అన్ని రకాలుగా వెనుకబడినటువంటి వాళ్ళు మన వాళ్ళు ఎక్కడ వారితో పోటీ పడి నెగ్గి చట్టసభల్లోకి అడుగు పెడతారు, పెట్టలేరు. కాబట్టి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, మా వాళ్ళు అన్ని రకాలుగా అన్ని రంగాలు వెనకబడి ఉన్నారు కాబట్టి మీకు మీకు మేము విన్నవించుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మా మేమెంతో మాకంత వాట ఖచ్చితంగా మా మహిళలకు, మా మహిళా తల్లులకు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు కూడా చట్టసభల్లో అడుగు పెడతారు, సమాన ప్రాతిక మీద అందరూ కూడా వస్తారని మీకు విన్నవించుకున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై.